బుద్ధి లేని వానికి బంగారమిచ్చిన ఎందుకు ముఖమున వెలుగు పొందునో విశ్వదాభిరామ వినురవేమ.
బుద్ధి లేని మనిషికి బంగారం ఇచ్చినా అతడు దాన్ని మంచిగా యూజ్ చేయలేకపోతే ఎంత ధనమున్నా ఎంత బంగారం ఉన్నా అతని జీవితంలో మాత్రం మార్పు రాదు.
ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ బంగారు గిన్నె. అనగనగా ఒక గ్రామంలో బాలయ్య అనే అమాయకుడు ఉండేవాడు. అతనికి మందబుద్ధి కూడా ఉంది. ఎవరు ఏమి చెప్పినా నమ్మేవాడు. గ్రామంలో వాళ్ళు చాలాసార్లు అతన్ని మోసం చేశారు. ఒకరోజు గ్రామంలో పెద్ద మనిషి చనిపోయాడు. అతని దగ్గర చాలా విలువైన బంగారు గిన్నె ఒకటి ఉండేది. అతడు అది ఎవరికీ ఇవ్వకుండా దాచాడని గ్రామంలో అందరూ అనుకుంటున్నారు. కానీ అది ఎలాగో తెలియదు కానీ బాలయ్య దగ్గరికి వచ్చింది. ఆ గిన్నె బాలయ్యకి దొరికిందని తెలిసిన వారంతా ఎలా అయినా తమ సొంతం చేసుకోవాలి ఆ గిన్నెని అనుకున్నారు. ఒకడు బాలయ్య వద్దకొచ్చి, బాలయ్య, ఈ గిన్నె నీకు సరిపోదు, ఇది చాలా ప్రమాదం. నువ్వు దీన్ని నీటిలో వదిలేస్తే దేవతలు సంతోషించి నీకు వరాలిస్తారని చెప్పాడు. బాలయ్య అది నిజమే అని నమ్మి బంగారు గిన్నెను నదిలో వదిలేసి వచ్చాడు. బాలయ్య పిచ్చితనానికి నవ్వుకొని ఆ మనిషి బంగారు గిన్నెను తీసుకొని వెళ్ళిపోయాడు. గిన్నెను వదిలేసిన బాలయ్య బంగారు గిన్నె వల్ల కూడా తన జీవితంలో ఏమీ వెలుగు రాలేదని, అది పోయాకే సంతోషంగా ఉన్నాను అని అనుకున్నాడు. నిజానికి ఆ గిన్నె విలువ తెలియదు బాలయ్యకి. తెలుసుంటే ఆ గిన్నెని సరిగా ఉపయోగించుకునేవాడు. అందుకే వేమన గారు బుద్ధి లేని వాడికి ఎంత విలువైన వస్తువు దొరికినా ఏమీ ఉపయోగం ఉండదు, వారి జీవితంలో ఏమీ వెలుగు రాదు అని అన్నారు. కథ కంచికి, మనం ఇంటికి. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగినట్టు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పబుద్ధి కలిగిన వాడు ఎప్పుడూ డాంబికాలు పోతూ ఆడంబరంగా మాటలు చెప్పుకుంటాడు. అదే శాంత స్వభావి మాత్రం సున్నితంగా మాట్లాడతాడు. ఎల్లప్పుడూ శాంతంగా ఉంటాడు. కంచు శబ్దం చేసినట్టుగా బంగారం శబ్దం చెయ్యదు కదా. అలాగే అల్పబుద్ధి కలిగిన వానిని కంచుతోనూ శాంత స్వభావిని బంగారంతోనూ పోల్చారు ఈ పద్యంలో వేమన మహాకవి.
ఈరోజు మన కథ మాటల మహిమ. అనగనగా ఒక ఊర్లో ఒక స్కూల్లో రాము, మహేష్ అనే ఇద్దరు అబ్బాయిలు ఉండేవారు. మహేష్ ఎప్పుడూ ఎక్కువగా మాట్లాడుతూ నేనే తెలివైన వాడిని, నేనే గొప్ప అని బడాయి చెప్పేవాడు. కానీ మహేష్ చదువుల్లో అంతంత మాత్రంగానే ఉండేవాడు. మాటలు మాత్రం కోటలు దాటేవి. రాము మాత్రం నిశ్శబ్దంగా తన పని తాను చేసుకునేవాడు. ఎవరికి ఏ హెల్ప్ కావాలన్నా చేసేవాడు. కానీ ఎప్పుడూ గొప్పలు చెప్పేవాడు మాత్రం కాదు. చాలా బాగా చదివేవాడు. ఒకరోజు టీచర్ ఎగ్జామ్ రిజల్ట్స్ అనౌన్స్ చేశారు. అందులో రామునే క్లాస్ ఫస్ట్ వచ్చాడు. మహేష్కి అందరికన్నా తక్కువ మార్కులు వచ్చాయి. అప్పుడు టీచర్ మహేష్తో, నువ్వెప్పుడూ గొప్పలు చెప్తావు కానీ ఏమీ చెయ్యవు. రాము మాత్రం తక్కువ మాట్లాడతాడు, క్లాస్ ఫస్ట్ వచ్చాడు. నువ్వు కూడా కంచులాగా కాకుండా బంగారంలాగా శబ్దం చేసి నీ విలువను పెంచుకో అని చెప్తారు. కథ కంచికి, మనం ఇంటికి. Please do like, share and subscribe Two Voices One Story.